హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే భోగి పండుగ వీడియో ఇది. భోగి పండుగ రోజు ఇంకా అమ్మ భోగి పళ్ళకి రెడీ చేయమ్మా అని చెప్పింది కీర్తి. ఇంక వాళ్ళ వర్క్లో ఉన్నారనమాట, ఆఫీస్ వర్క్లో. నేనైతే ఒక నెల పైన అయిపోయింది కదా, ఈ రేగి పళ్ళు ఎలా ఉంటాయి, పాడైపోయి ఉంటాయి అనుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. అప్పుడే చెట్టు కోసుకొచ్చినట్లునే ఒక్క కాయ కూడా పోలేదు. ఇంకా నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు అంటే నెల పైన అయ్యింది మేము నెల్లూరుకి వెళ్ళి, అక్కడ తీసుకొచ్చాము. ఎట్లాగో సంక్రాంతి వస్తుంది కదా, అక్కడ భోగిపళ్ళు దొరకవు, అదే రేగిపళ్ళు దొరకవు అనేసి అక్కడ కొనుక్కొచ్చామన్నమాట. ఎంత ఒక పావు కేజీ అనుకుంటా, పావు కేజీ హాఫ్ కేజీ ఏమో, కానీ అసలు ఒక్క కాయ కూడా పోలేదు ఫ్రెండ్స్. మా చెల్లెలు కూడా ఫోన్ చేసి ఆ కాయలు ఇంకా అన్ని రోజులు ఉంటాయాక చెడిపోతాయేమో అని చెప్పి అనింది. అవును అనుకున్నాను, కానీ నేను కూడా చూడలేదు ఇన్ని రోజులు, ఇప్పుడే చూస్తున్నాను భోగిపళ్ళు కలుపుదామని. కానీ బాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఫ్రెష్గా. ఇప్పుడైతే నేను భోగిపళ్ళు అయితే కలుపుతున్నాను. ఏమేమి వేయాలో చూద్దాం. చూడండి రేగిపళ్ళు ఎంత బాగున్నాయో కదా, ఫ్రెష్గా అసలు స్వీట్గా కూడా ఉన్నాయి. మామూలుగా అయితే ఆ రేగిపళ్ళు పోసేసి అయిపోయాక ఆవులకు పెట్టాలంట. ఇంకా ఆవుల దాకా ఎక్కడ పోతాయి మన ఇంట్లో, అవి పడడమే తొందర. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, భోగిపళ్ళు వీడియో. అసలు కింద పడడమే తొందర, వీళ్ళైతే తీసుకొని తింటున్నారు. మనకి మా ఊర్లో నెల్లూరులో అయితే ఎల్లవగా ఉంటాయి రేగిపళ్ళు ఎక్కడ పెట్టినా, ఇక్కడ అసలు దొరకవు కదా, అందుకని చాలా అపురూపంగా తిన్నారు వీళ్ళు. ఇంకా ఆవులకి ఎక్కడ పెట్టేది. మీరు కూడా భోగిపళ్ళు పోసారా ఫ్రెండ్స్ మీ పిల్లలకి? నచ్చితే like, share, subscribe, comment please.
రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోయరే మా చిన్ని తల్లికిప్పుడు తల నిండా భోగి పళ్ళు. రేగు పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోయరే మా చిన్ని తల్లికిప్పుడు తల నిండా భోగి పళ్ళు. సంక్రాంతి వేళ పండగ నీ బోసి నవ్వులు నిండగా అక్షింతలేయరారే ఆశీర్వదించరారే, అక్షింతలేయరారే ఆశీర్వదించరారే. రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోయరే మా చిన్ని తండ్రికిప్పుడు తల నిండా భోగి పళ్ళు. సంక్రాంతి వేళ పండగ నీ బోసి నవ్వులు నిండగా అక్షింతలేయరారే ఆశీర్వదించరారే.
చెరుకు ముక్కలు శనగ పొత్తులు నేరేడు పళ్ళు ఈ జీడి పళ్ళు. చెరుకు ముక్కలు శనగ పొత్తులు నేరేడు పళ్ళు ఈ జీడి పళ్ళు. గలగలమని దమ్మిడీల సవ్వడీలు ఐదేసి దోసిళ్ళ భోగి పళ్ళు. గలగలమని దమ్మిడీల సవ్వడీలు ఐదేసి దోసిళ్ళ భోగి పళ్ళు. తల నిండా నీకు పోయగా శ్రీరామ రక్ష నీకురా హారతీయరారే ఆశీర్వదించరారే హారతివ్వరారే ఆశీర్వదించరారే. రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోయరే మా చిన్ని తల్లికిప్పుడు తల నిండా భోగి పళ్ళు. పిల్ల పెద్దలు దీవెనలిచ్చి ఆశీర్వదించాలి నిన్ను దండిగా. పిల్ల పెద్దలు దీవెనలిచ్చి ఆశీర్వదించాలి నిన్ను దండిగా. ముక్కోటి దేవతలే నీకు తోడుగా అది చూసి మనసెంతో పొంగిపోవుగా. ముక్కోటి దేవతలే నీకు తోడుగా అది చూసి మనసెంతో పొంగిపోవుగా. సంక్రాంతి వేళ పండగ నీ బోసి నవ్వులు నిండగా భోగి పళ్ళు పోసి దిష్టంత నీకు తీసి భోగి పళ్ళు పోసి దిష్టంత తీసివేసి రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోయరే మా చిన్ని తండ్రికిప్పుడు తల నిండా భోగి పళ్ళు. రేగి పళ్ళు తెచ్చి భోగి పళ్ళు పోయరే మా చిన్ని తల్లికిప్పుడు తల నిండా భోగి పళ్ళు. సంక్రాంతి వేళ పండగ నీ బోసి నవ్వులు నిండగా అక్షింతలేయరారే ఆశీర్వదించరారే అక్షంతలేయరారే ఆశీర్వదించరారే ఆశీర్వదించరారే ఆశీర్వదించరారే.